ముందర తీద్దరు పోటీ కదా చెప్తా.
బాగున్నారా? నా సమస్య ఏమన్నా చెప్పు.
సమస్య ఏమన్నా ఇప్పుడు డంపింగ్ యార్డ్ అనేది గుత్తి రోడ్లో ఉంది కదా, అది గుత్తి రోడ్డు ఉంటే ఇప్పుడు మన నారాయణపురము నారెడ్డిపల్లికి పంచాయతీలోకి తీసుకురావాలంటున్నారు. ఇక్కడ రైతులు చాలా పచ్చని పంటలు పెట్టుకొని రైతుకి అదే ఆధారం ఉండేది, పంటల భూములు ఏరే ఆధారం అయితే ఏమీ లేదు. ఇప్పుడు డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టారంటే ప్రతి ఒక్క పిల్లలకు కానీ అనారోగ్యాలు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడతారు, జీవితాంతరము నూరేళ్ళు ఇక్కడ నశించిపోతారని మాకు మనం అందుకే డంపింగ్ యార్డ్ మాకు వచ్చేకి ఇష్టం లేదు, పెట్టకూడదు అని.
ఏ ఊరు నా మీది?
మాది ఇక్కడ నారాయణపురము.
నారాయణపురం పంచాయతీలో డంపింగ్ యార్డ్ వద్దు.
డంపింగ్ అంటే నారాయణపురం నారెడ్డిపల్లి మంచి మూడు పంచాయతీ, నారెడ్డిపల్లి నారాయణ దాని మధ్యలో పెట్టారు కాబట్టి దాన్ని ఎటువంటి పెట్టకూడదు మాకు.
ఎంతమంది రైతులు వచ్చారు?
రైతులు ఇప్పుడు దాదాపు అంటే 1000 మంది రైతులు వచ్చారు. 1000 మంది పై మాట.
మూడు గ్రామాల నుంచి వచ్చారు.
మూడు గ్రామాల నుంచి.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం.
కలెక్టర్ గారికి ఈ విషయం తెలపడానికి వెళ్తున్నారు.
కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి.
ఓకే.
మాకైతే అది ఎటువంటి రాకూడదు మా ఇది. మనుషులు ప్రాణాపాయం చాలా ఎక్కువైపోతుంది. వీటికే ఉంటే ఇప్పుడు ఉండే కాలాన్ని బట్టి ఆరోగ్యాలు చాలా సరిగ్గా లేవు. ఇప్పుడు 40 ఏళ్ళు 100 ఏళ్ళు బతికే వాళ్ళు 40 ఏళ్ళు బతుకుతారు, 40 ఇప్పుడు ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళు బతకరా అది వస్తే.
మాకొద్దు, డంపింగ్ యార్డ్ మాకొద్దు. నమస్కారం.
ఒక నిమిషం అన్న. ఇది కొద్దిగా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నర్సినాయనకుంట, నాగిరెడ్డిపల్లి, నారాయణపురము, కొడిమి గ్రామాల రైతులు ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని సంకల్పించాం. ఎందుకంటే ముఖ్యంగా అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని నారాయణపురము, నర్సినేనికుంట, నాగిరెడ్డిపల్లి, కొడిమి మధ్యలో వేయాలని సంకల్పించారంట. కాబట్టి మాకు డంపింగ్ యార్డు వద్దనే నినాదంతోనే మేమందరూ రైతులు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని మాకు న్యాయం చేయాల్సిందిగా, మా గ్రామాలకి డంపింగ్ యార్డు వద్దనే నినాదంతోనే మేము ముందుకెళ్తున్నాం. మాకు ఎవరి మీద ఎలాంటి ద్వేషాలు లేవు, అందరూ సమానమే, we are all one అనే మేమందరము సంకల్పించి ముందుకు పోతున్నాం. Thank you.
Narayanapuram, Nagireddipalli, నర్సేకుంట గ్రామ పెద్దలు, రైతులు స్వచ్ఛందంగా ఈరోజు డంపింగ్ యార్డ్ అక్కడ గ్రామాల మధ్యలో పెట్టబడుతుంది. ఇక్కడ పెట్టినప్పుడు ఎంత అయితే వాటర్ వచ్చి గ్రామాలన్నీ నాశనం అవుతున్నాయో అక్కడ కూడా నాశనం కావద్దని చెప్పేసి అధికారులు కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా ఇంటికి వచ్చినటువంటి రైతులందరికీ, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మద్దతు తెలియజేస్తూ ఆ డంపింగ్ యార్డ్ వద్దని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు పక్కకు షిఫ్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.